సునీల్ అన్న అందరినీ సమానంగా చూస్తారు కాబట్టే పార్టీలో ఎక్కువ శాతం చేరికలు జరుగుతున్నాయి. అధికార ప్రతినిధి కుంచం దయాకర్ అన్నారు.
ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రాణం అడిగినా ఇచ్చేసే వ్యక్తి కుంచం దయాకర్ అని కొనియాడారు.
మా దయాకర్ చెప్పినట్టు మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానించాడు మా దయాకర్. ఎందుకంటే వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కమిటెడ్ కార్యకర్తలు, సోల్జర్స్, పార్టీ అడిగితే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు. ఇక్కడ వాకాడుకు వచ్చేటప్పటికి.
తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నటువంటి నాయకులకి స్వాగత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు సునీల్ అన్న గారికి అందరూ క్షమించండి, అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మా ముందున్నటువంటి మా అన్నదమ్ములు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికి కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అందిస్తే గూడూరు నియోజకవర్గంలో సునీల్ అన్న గారు తన వాళ్ళు పక్క వాళ్ళు అనే ప్రేమ ద్వేషం లేకుండా అందరినీ సమానంగా చూశాడు కాబట్టి ఈరోజు పార్టీలకి ఎంతమంది చేరికలు రావడానికి ప్రధాన కారణం అదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పెద్దలందరికీ తెలియజేస్తున్నా, అందరినీ కూడా కలుపుకొని పోయే దాంట్లో పాతోళ్ళు కొంచెం ఆవేదన కోపం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని పోవాలా, ప్రేమతో చూడాలా, వాళ్ళని దూరం పెట్టుకుంటా అభిమానంతో ప్రేమించండి. తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం గెలిస్తేనే మీసాలు చెప్తారు కాబట్టి తెలుగుదేశం కోసం కష్టపడి పనిచేయడంలో ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టిన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో ఉంటారు. వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా తెలుగుదేశం పార్టీ గెలవాలి, మా సునీల్ అన్న గెలవాలి, మా నాయకులు ఎవరు సీట్లు ఇస్తే వాళ్ళు గెలవాలని కోరుకునే మంచి మనసున్నటువంటి వాళ్ళు టీడీపీ పాట కార్యకర్తలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.